కానీ ఇంతవరకు అసలు మా ఆయన గురించి కానీ అలాగే ప్రభుత్వం నుండి మాకు ఎటువంటి ప్రోత్సాహకం ఇవ్వలేదు. అసలు నేను చెప్పుకోలేను సార్ నా కష్టాలు. ఇంతవరకు మా పిల్లల్ని అంతసేపు నేను కూలి చేస్తూనే పెంచాను. అసలు ఏడ్చేసేదాన్ని ఒక్కొక్కసారి. అసలు అసలు ఉన్నాడా లేదా అనే విషయం కూడా మాకు బోధపడట్లేదు ఇప్పుడు. నా పేరు పద్మ అండి. మాది దుమ్మగూడెం మండలం అంజుపాక గ్రామము. మాకు పంతొమ్మిది వందల తొంభై రెండులో వీరయ్య అనే వ్యక్తితో అంజిపాక గ్రామ వీరయ్య పెళ్ళి అయింది. నాకు ముగ్గురు పిల్లలు. అయితే మా మా ఆయన ఆర్మీలో చేసేవారు. అయితే ప్రతి సంవత్సరం ఇంటికి సెలవుల మీద ఇంటికి వస్తూ పోతూ ఉండేవారు పెళ్ళైన దగ్గర నుండి. కానీ ఒక ఒకసారి అంటే రెండు వేల నాలుగులో కూడా ఆ సంవత్సరం కూడా ఇంటికి వచ్చారు సెలవు మీద. ఇంటికి వచ్చి రెండు నెలలు ఉన్నారు. అయితే రెండు వేల నాలుగులో అక్టోబర్లో మళ్ళీ తిరుగు తిరుగు ప్రయాణం అయ్యారు. ఇరవై ఆరు అక్కడ జాయిన్ అవ్వడానికని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక నెల తర్వాత మా మామగారికి ఆరోగ్యం బాగుండలేదు. బాగుండకుండేసరికి మేము ఆయనకి ఇలా మీ నాన్నగారికి ఆరోగ్యం బాగలేదు, ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళండి, ఆయన పరిస్థితి బాగలేదు అని టెలిగ్రామ్ పంపించాం. అయితే రిప్లై ఆయన నుండి రిప్లై ఏం రాలేదు. అయితే కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన, మీ ఆయన ఇక్కడికి రాలేదమ్మా, ఇంతవరకు రాలేదు, ఇక్కడ ఆఫీసులో జాయిన్ అవ్వాల్సింది, ఆయన జాయిన్ అవ్వాల్సిన తేదీ కూడా దాటిపోయింది, ఎక్కడ ఎక్కడున్నా కూడా తొందరగా పంపించండి, లేకపోతే ఆయనకు వచ్చే బెనిఫిట్స్ ఏమీ ఆయనకు రావు అని లెటర్ పంపించారు. అయితే మేము ఆ లెటర్ చూసి బాగా ఏడ్చేసాము. ఆయన ఎప్పుడో వెళ్ళిపోయారు కదా, ఎందుకు అసలు వెళ్ళలే, ఎక్కడికి వెళ్ళారు అనేది తెలవలేదు. అయితే మేము మళ్ళీ లెటర్ పంపించాము. ఆయన ఫలానా తారీఖున అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున ఆయన అక్కడ డ్యూటీలో జాయిన్ అవుతానని వచ్చేసారండి, మరి ఆయన ఎక్కడ ఉండేది ఏమిటి మాకు అసలు తెలవదు అసలు అని మేము లెటర్ పంపించాము. లెటర్ పంపించిన తర్వాత కూడా రిప్లై రాలేదు. ఆ తర్వాత మాకు తెలిసిన సార్ ద్వారా మేము అన్ని పోలీస్ స్టేషన్లకి ఇన్ఫామ్ ఫిర్యాదు చేసామన్నమాట. మా ఆయన ఇలా ఫలానా తారీఖు వెళ్ళిపోయాడు, ఇంతవరకు ఆర్మీ ఆఫీసర్స్ నుండి అసలు ఎటువంటి ఆచూకీ లేదు, తొందరగా పంపించండి అని వాళ్ళు లెటర్ పంపించారు. కానీ ఇక్కడ లేకుండా మేము ఎక్కడి నుండి పంపించేది, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయారు కదా అక్కడ జాయిన్ అవ్వడానికని. మరి ఆయన మా బంధువుల దగ్గర కూడా ఎక్కడ కూడా లేరు. మేము ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా ఎక్కడ కూడా లేరు అని తెలిసింది. ఇప్పటికీ కనపడక మొత్తం రెండు వేల నాలుగు అంటే ఇప్పటికి ఇరవై సంవత్సరాల వరకు అవుతుంది సార్.
ప్రతి సంవత్సరం సెలవులకు వచ్చి ఎన్ని నెలలు ఇక్కడ ఉండేవాళ్ళు?
రెండు నెలలు ఉండేవాళ్ళు సార్. రెండు నెలలు ఆ సంవత్సరం మాత్రం రెండు నెలల ఇరవై రోజులు ఎగస్ట్రా ఉన్నారు.
మీ పెళ్ళైన తర్వాత ఎన్ని సంవత్సరాలు ఉద్యోగంలో చేశారు?
మా పెళ్ళైన తర్వాత అంటే సార్ రెండు వేల నాలుగు అంటే రెండు వేల ఐదుకి ఆయనకి రిటైర్మెంట్ అయిపోయేదట. అంటే అప్పటికి పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు మా పెళ్ళయ్యే అంటే రెండు వేల రెండులో మా రెండు వేల రెండు తొంభై తొంభై రెండులో మాకు మ్యారేజ్ అయింది. అయితే ఆయన వెళ్ళిపోయింది రెండు వేల నాలుగులో. అంటే అప్పటికి చాలా సంవత్సరాలు అవుతుంది సార్.
పెళ్ళైన తర్వాత ప్రతి సెలవుల్లోకి వచ్చేటప్పుడు మీతో ఎలా ఉండేవాళ్ళు? మీతో ఎట్లా ఉండేవారు? ఏం చేసేవారు మీతో?
మంచిగా ఉండేవారు సార్. మాతో అందరూ మా కుటుంబంతో సంతోషంగా ఉండేవారు. వచ్చిన వచ్చిన తర్వాత ఇక్కడ ఊర్లో కూడా అందరితో హ్యాపీగా ఉండేవాళ్ళు, అందరినీ ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, అందరితో కలిసిమెలిసి ఉండేవాళ్ళు. మా పిల్లల్ని అయితే అసలు వదిలి ఉండేవాళ్ళు కాదు. ఆయన అక్కడ వెళ్ళిన తర్వాత కూడా అసలు లెటర్లో మా పిల్లల్ని, ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నల్ని, అక్కల్ని, అంటే ఊర్లో ఫ్రెండ్స్ని అందరినీ అడిగినట్టు చెప్పమని లెటర్లు రాసేవా రాసే ఆయన. కానీ మంచిగా ఉండేవాడు.
మరి ఇప్పుడు అంటే సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు కనపడక.
అవును సార్.
ఏమంటున్నారు ఆర్మీ అధికారులు కానీ లేకపోతే వాళ్ళు కానీ ఏమంటున్నారు? పోలీస్ అధికారులు కానీ ఆర్మీ అధికారులు కానీ ఇప్పుడు
అంటే ఆర్మీ అధికారులు కూడా మేము ఇట్లా లెటర్ రాసిన తర్వాత ఆ లెటర్కు స్పందించి ఒకసారి మా ఇంటికి వచ్చారు సార్. ఆర్మీ అధికారులు అంటే హైదరాబాదు రిటైర్డ్ ఆర్మీ ఆఫీస్ నుండి వచ్చారు. వచ్చిన తర్వాత మా గురించి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి మమ్మల్ని అక్కడికి పిలిపించారు. పిలిపించి అక్కడ మీటింగ్ అరేంజ్మెంట్ చేసి ఆ మీటింగ్లో ఈ మా ఆయన గురించి మొత్తం ఎంక్వైరీ చేయించి అక్కడ మా చేత మాట్లాడించారు. మాట్లాడించి మీకు న్యాయం చేస్తామమ్మా, మీ మీ ఆయన ఏమైంది అనేది మేము ఎంక్వైరీ చేయిస్తాము, అలాగే మీ కుటుంబానికి మేము ఏదైనా ప్రభుత్వం నుండి మీకు అందించేటట్టు చేస్తామని అన్నారు. కానీ ఇంతవరకు అసలు మా ఆయన గురించి కానీ అలాగే ప్రభుత్వం నుండి మాకు ఎటువంటి ప్రోత్సాహకం ఇవ్వలేదు. అలాగే
చివరిగా అసలు మీరు ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇన్ని సంవత్సరాలైనా మా ఆయన గురించి మాకు అసలు ఏ ఎంక్వైరీ అసలు తెలియపరచలేదు గవర్నమెంట్, అది ప్రభుత్వం వాళ్ళు. అలాగే మా పిల్లల్ని మేము చిన్నప్పటి నుండి కూడా వాళ్ళు మా ఆయన వెళ్ళిపోయినప్పుడు మా పాపలు చిన్న చిన్న వయసు వాళ్ళే. మా బాబు అయితే అప్పటికి వన్ ఇయర్ అయింది మా బాబుకి.
అంత చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు మా పిల్లల్ని పెంచి కూలినాలి చేసి పెంచి పెద్ద చేస్తు చేశాను. మా ఊరి ఆయన సెక్రటరీ గారు నా పరిస్థితి చూసి నాకు ఇక ఒంటరి పెన్షను అరేంజ్మెంట్ చేశారు. అది ఒక ఆరు ఏడు సంవత్సరాల నుండి వస్తుంది ఆ ఒంటరి మహిళ పెన్షను. దాంతో ఇక అలాగే ఈ ఊరిలో నేను చదువుకున్న అమ్మాయిని ఉన్నాను కాబట్టి నాకు ఆశా వర్కర్ లాగా అంటే ఆశా వర్కర్ చేయమని ఇచ్చారు. ఇంతవరకు మా పిల్లల్ని అంతసేపు నేను కూలి చేస్తూనే పెంచాను. నా కష్టాలు అసలు నేను చెప్పుకోలేను సార్. నా కష్టాలు అసలు ఏడ్చేసేదాన్ని ఒక్కొక్కసారి అసలు మా ఆయన గురించి తలిసి. అసలు ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళు నాకు ఎందుకు అసలు ఏ సహ ఏ సహాయం కూడా చేయలేదని ఏడ్చేసాను. అసలు మా ఆయన అన్ని సంవత్సరాలు చేశాడు కానీ గవర్నమెంట్ నుండి కనీసం మా ఆయన తరపున పెన్షన్ లాంటిది ఏదైనా ఇప్పిస్తామన్నారు కానీ ఇంతవరకు ఏం లేదు సార్. అలాగే
చివరికి అసలు మీ ఆయన గురించి మీరేమనుకుంటున్నారు? ఎక్కడైనా ఉన్నాడు అనుకుంటున్నారా, లేకపోతే ఏమన్నా మీరేం అభిప్రాయం పడుతున్నారు?
అసలు ఎక్కడైనా ఉంటే ఈ పాటికి వచ్చేవారు కదా సార్. అసలు మమ్మల్ని చూడుకోకుండా అసలు ఉండేవారు కాదు ఆయన. అసలు ఉన్నాడా లేదా అనే విషయం కూడా మాకు బోధపడట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఆర్మీ ఆఫీసర్స్ అసలు ఎంక్వైరీ చేశారా లేదా లేదా అనేది కూడా మాకు తెలియదు. అమౌంట్ రావడం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ఏ ఆధారం లేదు. ఇక మా అత్తగారు వాళ్ళు సంపాదించింది ఒక ఎకరం భూమి ఉంటే మా బావగారు వాళ్ళు మేము వాళ్ళు ఒక అరెకరం మేము ఒక అరెకరం చేసుకుని బతుకుతున్నాం.